ఓకేనా? సంతోషం. మేము ఈ కార్యక్రమం గుడి చేసుకుంటూ మీరు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీ సమీపంలో ఉన్నటువంటిది ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎక్కడికో వెళ్ళి మేము ఏదో చేస్తాము అది చేస్తామని అవసరం లేదు. నీ ఇంటి పక్కన నీ ఊరిలో దేవాలయంలో ధూప దీప నైవేద్యం జరుగుతుందంటే నువ్వు ఎన్నో వేలలో మాలలేసింతో సమానం. ఎవరు దీపం పెట్టనటువంటి గుడిలేకి వెళ్ళి నువ్వు దీపం పెట్టావంటే నువ్వు ఎక్కడికైతే వెళ్ళి మాల వేసావో అక్కడ పోయి స్వామివారికి అక్కడ సమర్పించేంత సమానం, అంతకన్నా వెయ్యి రెట్టింపులు వస్తుంది. ఇది నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి కావాలంటే.
అవును స్వామి.
ఏమొక్క తీరని నన్ను అడగండి, నేను చెప్తా.
చెప్తాను స్వామి. పెద్దలు కూడా చెప్పారు స్వామి, శివరాత్రి రోజు కూడా ఎక్కడన్నా ఇట బాబు
ఓకేనా? శివరాత్రి రోజు ఒక్కరోజు, ప్రతిరోజు శివరాత్రే నీకు, ప్రతి రాత్రి కూడా శివరాత్రే.
అవునులే.
ఎప్పుడైతే నీ కడుపునిండా ఉండింది అనుకోండి ఆ రోజు పండగ.
ఇట
ఏ రోజు ఉపవాసం ఉన్నావు అనుకో ప్రతిరోజు ఉపవాసం జాగారం అన్నట్టు నువ్వు ఎక్కడైతే ప్రతి నీ సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలు చూసుకో.
మా మారుమూలల.
నువ్వు ఎక్కడికో వేరే ఊరికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. నీ ఊరిలో ఉన్నటువంటి దేవాలయాలు, నీకు తెలిసి వచ్చినటువంటి తెలియజేసినటువంటి దేవాలయాలకు వెళ్ళి ధూపము దీపము జరగనటువంటి దేవాలయానికి వెళ్ళి నువ్వు దీపం పెట్టడమే నీ పని అది.
అవునులే స్వామి. అవును.
ఎందుకనంటే మన దేవాలయాలు అనేటువంటి ఎప్పుడైతే జ్ఞానేంద్రియాలు అవుతాయో భక్తులకు వచ్చేటువంటి అజ్ఞానం బయటికి వెళ్ళిపోతుంది, సమాజం బాగుంటుంది అనేటువంటి మా సంకల్పం అండి. అంతే, ఇంకేం లేదు. ఓకేనా? సంతోషం.
సరే సరే.